శ్రీమాత్రే నమః. అమ్మకి దగ్గరవ్వడం ఎలా అని మనందరం అనుకుంటాం కదా. లలితా సహస్రనామం పారాయణం చేయడం వల్ల అమ్మకి మరింత దగ్గరవ్వచ్చు. లలిత చదవడం ఎప్పుడైతే నేను ప్రారంభించానో అప్పటి నుండి అమ్మ నాతోనే ఉన్నారు అని నేను భావిస్తూ ఉంటాను. మరి లలితా సహస్రనామం ఎలా నేర్చుకోవాలి? తప్పులు లేకుండా, ఎటువంటి దోషాలు లేకుండా. శ్రీరామ్ సమృద్ధి వాళ్ళు లలితా సహస్రనామ పుస్తకాన్ని మనందరికీ అర్థమయ్యే విధంగా ప్రచురించారు. తప్పులు లేకుండా పద విభజనతో ఇంతకు ముందు ఎప్పుడూ ఇలాంటి బుక్ రాలేదు. శ్రీ లలిత సహస్రనామ స్తోత్రం పుస్తకం తెలుగులో ప్రతి శ్లోకంలో ఎన్ని నామాలు వస్తాయి, ఏ నామంలో ఎన్ని అక్షరాలు ఉంటాయి, ఒక నామాన్ని విడదీసి ఎలా చదువుకోవాలి అనేది వివరంగా చెప్పడం జరిగింది. ఈ పుస్తకం దగ్గర పెట్టుకుంటే ఎలాంటి తప్పులు చదవకుండా అమ్మ సహస్రనామాన్ని చేసుకోవచ్చు. ఉదాహరణకు దుష్టదూర దురాచార సమనీ దోషవర్జిత, ఇలా కంటిన్యూగా ఒక నామాన్ని చదివేస్తాం కదా. అలా కాకుండా దుష్టాదూర ఒక నామము, దురాచార శమని ఒక నామము, దోషవర్జిత ఒక నామం, ఇలా విడివిడిగా వీళ్ళు పుస్తకంలో మనకు అర్థమయ్యే విధంగా లలితా సహస్రనామము కొత్తగా నేర్చుకునే వాళ్ళకి ఈ పుస్తకం చాలా సహాయపడుతుందండి. నిన్న పౌర్ణమి లలితమ్మ సహస్రనామాల రూపంలో మా ఇంటికి రావడం, నేను వెన్నెల్లో కూర్చొని నిన్న లలితా సహస్రనామ పారాయణ చేయడం నాకు మంచి అనుభూతిని ఇచ్చింది. మనకు తెలియని చిన్న చిన్న తప్పులన్నీ మనం చక్కగా సరిచేసుకోవచ్చు. లలితా సహస్రనామము చదువుతూ వస్తే మన చుట్టూ ఒక శ్రీచక్రం అమ్మవారు ఏర్పాటు చేస్తారు. మరి మనం ఎటువంటి తప్పులు లేకుండా చదవాలి అనుకుంటే ఇటువంటి పుస్తకం మనకు అందుబాటులో ఉండాలి. శ్రీరామ్ సమృద్ధి వాళ్ళు ప్రచురించిన ఈ పుస్తకాన్ని ఒకసారి మీ ఇంటికి తెచ్చుకొని వీక్షించండి. లలితా సహస్రనామాన్ని మరింత స్పష్టంగా నేర్చుకొని అమ్మ ప్రేమకు దగ్గరవ్వండి. ఈ పుస్తకము కావాలి అనుకున్న వాళ్ళు ఇన్స్టా క్యాప్షన్లో వాళ్ళ WhatsApp number, Insta page profile పెడతానండి. కావలసిన వాళ్ళు వాళ్ళకి మెసేజ్ చేయండి. శ్రీమాత్రే నమః. మీ Soundarya lahari Srimaatha. అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్లే.